నీ నామము సంప్రీతి తోడ నమ్మియుంటి,
ఖ్యాతితో నీ నామము సంప్రీతి తోడ నమ్మియుంటి,
నీ నామము సంప్రీతి తోడ నమ్మియుంటి,
చేతులెత్తి వేడుతుంటి వేగమే రమ్మి చోటికి పార్వతి రావే పర పరమేశ్వరి నన్నేలవమ్మ పార్వతి రావే పర
రావే పర.
పార్వతి, నీవు లేనిది ఈ కైలాసంలో నీ ఒంటరిగా ఎట్లుండగలను? నా తప్పులు తెలుసుకుంటుని వేగమే రమ్మి రమ్మున వద్దకు. పార్వతి రమ్ము, పార్వతి రమ్ము.
మెరగనోళ్ళ మట్టి బిసికి బతికెటోళ్ళ,
ఊరి దేవతైన నిన్నే ఊపిరిగా కొలిసెటోళ్ళ, గండవరం నెయ్యి పోసి గారెలుండి తెచ్చినాము.
బుజ్జుముండ కళ్ళు కుండ నెట్టబెట్టుకొచ్చిన దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో, పొట్టేళ్ళు తెచ్చాము అమ్మోరు తల్లో, పొంగళ్ళు పెట్టాము మాయమ్మ తల్లో, ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లో. దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో.
సౌండ్ పెట్టు.
ఆదిశక్తిని నేనే, అన్నపూర్ణను నేనే.
ఆదిశక్తిని
నేనే అన్నపూర్ణను నేనే,
ఆదిశక్తిని నేనే, అన్నపూర్ణను నేనే,
ఆదిశక్తిని నేనే, అన్నపూర్ణను నేనే.
సకల లోకము నేనే, సర్వమంగళి నేనే, సకల లోకము నేనే,
సర్వమంగళ
బెజవాడ దుర్గమ్మ తెలంగాణ ఎల్లమ్మ నిడదవోలు సత్తమ్మ నేనే. బెజవాడ దుర్గమ్మ తెలంగాణ ఎల్లమ్మ నిడదవోలు సత్తమ్మ నేనే. ఆదిశక్తిని నేనే, అన్నపూర్ణను
ఆదిశక్తిని నేనే, అన్నపూర్ణను నేనే,
కాళికాంబను నేనే,
కరుణమూర్తిని నేనే, కాళికాంబను నేనే, కరుణమూర్తిని నేనే,
కాళికాంబను నేనే, కరుణామూర్తిని నేనే,
కాళికాంబను నేనే,
ఆదిశక్తిని నేనే, అన్నపూర్ణను నేనే.
నేనే అన్న.
పార్వతి, ఇక చాలించము చాలించము, నా తప్పు తెలుసుకుంటుని, ఇక నన్ను క్షమించుము.
సరే పరమేశ్వర, సోదరి మందార, ఇదిగో నా ఈ బిడ్డను చూడు. నా బిడ్డకు చక్కటి పేరు పెట్టుడు, జోలపాట పాడు.
పట్టుకో.
భగవంతుడే పడతాడా శిరది పాటూరు మీరు.
లాలి ముద్దుల బాల లాలి సుగుణాల లాలి ముద్దుల బాల లాలి సుగుణాల బాల లాలి శ్రీ లాలి లాలి శ్రీ లాలి జో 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 లాలి ముద్దుల బాల లాలి సుగుణాల వాల లాలి ముద్దుల వాల లాలి సుగుణాల వాల లాలి పార్వతి కుమారి శ్రీ లాలి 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 జో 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 లాలి ముద్దుల లాలి సుగుణాల లాలి ముద్దు లాలి పార్వతమ్మ తనయ లాలి శ్రీ లాలి లాలి శ్రీ లాలి ఓ జో జో.
సోదరి మల్లారా,
అమ్మా, కట్నంలో పుట్టినావు కనుక నిన్ను నల్లపోచమ్మ అని పేరు పెట్టుచున్నాము.
రాట్నంలో పుట్టిన
నల్లగా ఉంది కాబట్టి నల్లపోచమ్మ.
నల్లబో
నల్లపోచమ్మ అని పేరు పెడుతున్నాము.
నల్ల పోచమ్మ.
నల్లపోచమ్మకు.
సోదరి మల్లారా, నా బిడ్డకు నల్లపోచమ్మ అని పేరు పెట్టినందుకు నా మనంబు చాలా సంతోషించినది. నా కూతురు నిద్రపోచున్నది. ఇక మనము అంతఃపురమునకు వెళుదాము, పదండి.
పోదాం కానీ ఈయన బాగా చూస్తాను మరి.